హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు బీట్రూట్తో coconut masala curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా మసాలా పెట్టి చేశారంటే బీట్రూట్ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. నార్మల్గా చాలామంది బీట్రూట్ను ఫ్రై చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే బీట్రూట్ కాస్త స్వీట్గా ఉంటుంది కాబట్టి మసాలా కర్రీ చేస్తే అంత బాగోదనే ఫీలింగ్ చాలామందిలో ఉంటుంది. కానీ ఒక్కసారి ఈ కోకోనట్ మసాలా యూస్ చేసి కర్రీ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ కర్రీని నేను ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. చాలా తొందరగా అయిపోతుంది ఇలా ప్రిపేర్ చేసామంటే. ముందుగా స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త చిటపట్లాడిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు నిండా తీసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవంతా కూడా ఆనియన్స్ బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ సాఫ్ట్ అయిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ అంతా కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి half tablespoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఒక కప్పు వేసుకుంటున్నాను. ఈ టమాటోస్ మంచిగా కలర్ ఉన్న వేసుకున్నారంటే బాగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా టమాటోస్ వేసుకొని కాస్త ఒకసారి బాగా మిక్స్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని టమాటో అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఒక two to three minutes cook చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, టమాటో అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు వందల గ్రాములు బీట్రూట్ను ముందుగానే పీల్ తీసేసి నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను దీంట్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ బీట్రూట్ అంతా కూడా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన కోకోనట్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్పు ఫ్రెష్ కొబ్బరి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్ కొబ్బరి లేదు అంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను సోంపు. సోంపు వేసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు చాలా మంచిది. అలాగే వన్ టేబుల్ స్పూను నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్పూన్తో మసాలా అంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని చూడండి, ఎంత వీలైతే అంత మెత్తగా వేసుకోవాలి మసాలా, అప్పుడే బాగుంటుంది మనకు కర్రీ. ఇలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనకు దీంట్లోకి కావాల్సిన కారం వేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా కారం వేసుకుంటున్నాను. మీరు కాస్త కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నారంటే మీకు కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఇలా మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మసాలా అంతా కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు కర్రీకి కావాల్సిన వాటర్ వేసుకోవాలి. ఒక టూ కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక టూ కప్స్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కారం సాల్ట్ కూడా ఒకసారి టెస్ట్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. ఇక్కడ నాకు కాస్త సాల్ట్ తక్కువైంది కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కర్రీకి టోటల్గా one and half tablespoon salt సరిపోయింది నాకు. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు మీకు కాస్త గ్రేవీ ఉండాలి అనుకుంటే ఇప్పుడే సర్వ్ చేసేసుకోవచ్చు. గ్రేవీ వద్దు, కాస్త గట్టిగా కావాలి అనుకున్న వారైతే హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ కుక్ చేశారంటే చూడండి ఇలా రెడీ అయిపోతుంది కర్రీ అయితే. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకొని వేడి వేడి అన్నం లేక తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.